రహదారి భద్రతా నిబంధనలను ప్రజలు, యువత, వాహన చోదకులు ప్రతి ఒక్కరూ పాటించి రహదారి మరణాలను తగ్గించి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేసేటప్పుడు తమ కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని తమ విలువైన ప్రాణాలను కాపాడుకుంటూ బాధ్యత గల పౌరుడిగా మెలగాలని tirupati జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్ పేర్కొన్నారు.
ఈరోజు ఇది month long safety road safety క్యాంపెయిన్లో వాలెడిక్టరీ function ఇక్కడ tirupati జిల్లా కలెక్టరేట్లో చేశాము. ఇంత సీరియస్ సబ్జెక్ట్ ఉన్నప్పుడు కూడా చాలా పంట వాతావరణంలో అందరూ స్కూల్ పిల్లలు, auto drivers, parents, teachers, officials, police తరఫున, రెవెన్యూ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ తరఫున అందరూ కలిసి మనం ఎలా ఈ క్యాంపెయిన్ ముందుకు తీసుకువెళ్ళాలి, ఏమేమి గుర్తుపెట్టుకోవాలి, అందరూ వాటాదారులు బాధ్యత ఏమేమి ఉన్నాయి, పిల్లల నుంచి అంటే ప్రతి ఒక్కరు ఒక చిన్న సైకిల్ యూస్ చేసిన వాళ్ళు పిల్లలు కూడా ఒక డ్రైవర్ అన్నమాట. ఆ టైం నుంచి మొత్తం లైఫ్ టైంలో ఈ రోడ్ సేఫ్టీ గురించి ఏమేమి చేయాలి, ప్రభుత్వం తరఫున ఏమేమి చేస్తున్నాము, ఎలా మనం బ్లాక్ స్పాట్ ఐడెంటిఫై చేసి అంత engineering, non engineering, financial, non financial ఏమేమి స్టెప్స్ తీసుకున్నాము, గౌరవనీయులు సీఎం గారు ఆధ్వర్యంలో ఈ pot hole free road campaign కానీ, అభివృద్ధి కోసం నేషనల్ హైవే, స్టేట్ హైవే, ఇంకా రోడ్స్ ఎలా నడుస్తున్నాయి, మరియు అది కాకుండా సేఫ్టీ గురించి అడ్మినిస్ట్రేషన్ తరఫున, గవర్నమెంట్ తరఫున, అన్ని స్టేక్ హోల్డర్స్ తరఫున, పిల్లల నుంచి టీచర్స్ వరకు అందరి తరఫున ఏమేమి చేస్తున్నాము, గతం నెలలో ఏమేమి చేశాము, ఇది అందరితో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మనం ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. ఎస్ఏ కాంపిటీషన్స్, డిబేట్ కాంపిటీషన్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఫైనల్గా మనం ట్రాన్స్పోర్టర్స్కి మరియు ఇంకా ఆటో వాళ్ళకి హెల్మెట్ హెల్మెట్ ఇవ్వడం ఎంత చేసి మనం ఈ ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తున్నాము. మరియు అందరితో ఒక రిక్వెస్ట్, చూసిన వాళ్ళతో కూడా రోడ్ సేఫ్టీ ఒక చాలా చాలా ముఖ్యమైన సబ్జెక్ట్. ఇది మన ఫ్యామిలీలో మన తెలిసిన వాళ్ళు దీనిలో ఇన్వాల్వ్ అయితే ఆ గ్రావిటీ మనకి తెలుస్తుంది. బట్ అది లేనప్పుడు కూడా we have to take it very సెన్సిటివ్గా ఇది తీసుకోవాలి. Thank you.
రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా ఈరోజు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించబడింది. ఈ ముప్పై రోజుల్లో చేసిన కార్యక్రమాల మీద సమీక్ష చేయటం జరిగింది. అలాగే ప్రతి స్కూల్లో, కాలేజీలో, ముఖ్యంగా టీటీడీ గవర్నమెంట్ స్కూల్స్ అండ్ కళాశాలల్లో నిర్వహించిన ఎస్ఏ కాంపిటీషన్, ఎలక్యూషన్ కాంపిటీషన్లో రహదారి భద్రతపై ఉన్న అంశాన్ని ప్రధానంగా పరిగణలోకి తీసుకున్న తర్వాత వాటిలో విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఈరోజు మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీ శుభం బన్సాల్ గారు అందరికీ మెమెంటోలు అందజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా అందరూ విచ్చేసి రహదారి భద్రత మీద తమ సందేశాన్ని అందజేశారు. ఈ యొక్క రహదారి భద్రత అనేది దీనికి ఎప్పుడూ లేదు మనకు ముగింపు. ఎందుకంటే ఇది ఒక నిరంతర కార్యక్రమము. ప్రతినిత్యము డ్రైవింగ్ అనేది ఒక సామాజిక బాధ్యత గుర్తెరిగి చేస్తేనే మనం ఆ ప్రమాదాల బారిన పడకుండా ఉంటామని చెప్పేసి tirupati పట్టణంలో ఎక్కువగా జిల్లాలో ముఖ్యంగా ఎక్కువ రహదారి ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటినంతా కూడా ఎంతో విశ్లేషించవలసిన అవసరం ఉంది. ఇటువంటి అధ్యయనం చేయటానికి కూడా మనకు అధికారులు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే మనకు ఎక్కడైతే ట్రాఫిక్ డెన్సిటీ ఎక్కువ ఉంటుందో అక్కడే ఈ ప్రమాదాల సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే అతివేగం, నిర్లక్ష్య వైఖరి, ఇంకోటి అంటే నిద్ర లేకపోవటం. చాలా దూరం నుంచి ఈ యొక్క తీర్థయాత్రలకు, ప్రయాణాలకు ఇక్కడ రావడం జరుగుతుంది. అటువంటి ప్రయాణాలకు వచ్చినప్పుడు నిర్దిష్ట సమయంలోనే వాళ్ళు అన్ని స్థాన అన్ని పుణ్యక్షేత్రాలు తిరగాలనే ఒక సంకల్పంతో వారు చేసే ప్రయాణానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా తిరుమలలో కానీ tirupatiలో వచ్చినప్పుడు ఆ డ్రైవర్ నిద్రపోవటానికి కూడా సరైన సమయం లేకపోవటమే ఇదంతా కూడా కారణం అని చెప్పేసి డ్రైవర్ని తీసుకొచ్చేటప్పుడు జాగ్రత్తగా నిద్ర అవర్స్ అంటే ఆ ఎనిమిది గంటలు నిద్రపోయేటట్లు చూసుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి ఈ మీ మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను.